మూడు గంటల వర్షానికే వరంగల్ నగరంలోని అనేక కాలనీల్లో జనజీవనం స్తంభించింది. ప్రస్తుతం మనం కర్ర పట్టుకుని మాత్రమే లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ డ్రైనేజ్ ఉంది, ఎక్కడ ముంపుకు గురవుతున్నామో తెలియలేని పరిస్థితి. లోపలికి వెళ్ళాలంటే అనేక కాలనీలలోకి వెళ్ళలేని పరిస్థితి. అయితే ఉదయం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఎడతెరిపి లేకుండా వర్షం కొట్టింది. భారీగా కొట్టినటువంటి వర్షంతో అయితే ఇళ్ళన్నీ జలమయమైపోయాయి. ఇంటి ముందు ఉన్నటువంటి ఫర్నిచర్ కావచ్చు, వస్తువులు కావచ్చు, అవన్నీ కూడా నీళ్ళల్లోనే ఉండిపోయాయి. దాదాపు వర్షం కొట్టి బ్రేక్ ఇచ్చి కొన్ని గంటలు అవుతున్నప్పటికీ ఇంకా ఆ వాటర్ ఫ్లో తగ్గలేదు. మనం చూడొచ్చు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, ఇంటి ముందు ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు కావచ్చు, ఫర్నిచర్ షాప్కి సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉండిపోయాయి. ప్రస్తుతం మనం ఒక ఇంట్లోకి వెళ్దాం. ఈ ఇంట్లో మనం ఎట్లున్నదో చూడొచ్చు. ఈ ఇంట్లోకి వెళ్ళాలంటే కూడా మనం దాదాపు మోకాళ్ళ లోతు నీళ్లున్నాయి. ఉదయం అయితే ఈ బెడ్ కూడా మొత్తం మునిగినట్టుగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఇంట్లో వస్తువులన్నీ కూడా జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఇంట్లోకి వెళ్తే ఇల్లే ఒక చెరువులాగా కనిపిస్తుంది. మొత్తం ఇళ్ళన్నీ నీళ్లతోటే నిండిపోయాయి. ఇట్లా ఈ కాలనీ వెనక వైపు ఉన్నటువంటి కాలనీస్ అన్నీ కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఉదయం రాత్రి పడుకునేటప్పుడు ఎట్లుండే ఇక్కడ?
మామూలుగా నేను తెల్లారి గట్ల నాలుగు గంటలకు వచ్చేసేసిన.
మూడున్నరకు మొత్తం వచ్చేసినాయి.
మొత్తం ఇక్కడ బెడ్ అంతా మునిగిపోయింది మొత్తం అన్ని.
మీరు అప్పుడు పడుకొని ఉన్నారు.
పడుకో.
పండుకొనే ఉన్నాం, నిద్రలోనే ఉన్నాం.
మీ బెడ్ వరకు ఎక్కడి వరకు వచ్చాయి?
ఈ లెవెల్ వచ్చింది, ఈ లెవెల్ మొత్తం వచ్చేసి మొత్తం మునిగిపోయింది.
బెడ్ మునిగిపోయింది.
మునిగిపోతేనే హైట్ పెట్టేసినాం, హైట్ పెట్టేసి బయటకు వచ్చేసినాం. ఇక
మరి వస్తువులన్నింటిని ఎట్లా జాగ్రత్త చేసుకున్నారు?
ఇక మామూలుగా తొందర తొందర చేసిన. బియ్యం అయితే బియ్యం ఆడ మొత్తం మునిగిపోయినాయి, బియ్యం అన్నీ పోయినాయి కింద, బియ్యం అన్నీ కింద పోయినాయి, డబ్బాలు అన్నీ పోయినాయి.
బియ్యం పోయినాయి సార్, బియ్యము డబ్బాలు అన్నీ పోయినాయి. అగో అంతా కలర్ కలర్ అయిపోయింది.
ఇక మెల్లగా ఒక్కొక్కటి సర్దుకున్నాం. ఒక్కొక్క
మీరు ఇంట్లోంచి బయటకు వచ్చేసరికి రోడ్ అంతా ఎట్లా ఉంది అసలు?
మొత్తం బ్లాక్ వాటర్, మొత్తం వాటర్, మొత్తం బ్లాక్ అయిపోయింది, వాటర్ వచ్చేసింది.
అమ్మా, ఈ వర్షంతో ఏమేమి వస్తువులు పాడైనాయి మీ దగ్గర?
బియ్యం పోయినాయి సార్, రెండు బస్తాలు బియ్యము, పసుపు, ఉప్పు డబ్బాలు అన్నీ డబ్బాలే మొత్తం రోడ్డు మీద పడిపోతూనే ఉన్నాయి. మేము గేటు తీయంగానే.
వాటర్ ఫ్లో ఓకే.
కరెంటు కూడా పోయింది. అప్పుడే మేము బయటికి వెళ్ళిపోయినాం, ఏమన్నా వస్తాయి కావచ్చు అని పోయినాం. పోయే వరకు మొత్తం పోతూనే ఉన్నాయి ఇక అన్నీ.
ఈ పాములు గిట్ల వస్తాయి కదా,
ఒక బెడ్డు గీ పక్క బట్టలు తడిసినాయి అన్నీ అందులో వేసుకున్నాం.
ఇప్పటికి కూడా చూస్తే ఇంత లోతున్నాయి కదా. ఉదయం మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళే టైంలో ఎంత ఫ్లో ఉండేది ఇదంతా కూడా? ఎక్కడ ఎక్కడ వరకు వచ్చినాయి వాటర్?
సగం వరకు వచ్చేసినాయి.
ఆడ కాటుంది
ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఆ బెడ్ కనబడుతుంది.
ఈ లోపలికి వెళ్ళేటట్టు ఉందా ఇంకా మీ కింద ఇళ్ళలోకి?
ఇక ఆ పిల్ల కూడా వాళ్ళు కూడా బయటకు వచ్చేసిళ్ళు, ఆ పక్కన వాళ్ళు కూడా అందరు బయటకు వచ్చేసినాం. మేము నా మూడున్నరకే బయటికి వెళ్ళినాం. ఇప్పుడు మీరు వచ్చిల్లని ఇక లోపలికి వచ్చినాం. ఇక అన్నీ పో పోతూనే ఉన్నాయి, కొట్టుకుపోతూనే ఉన్నాయి.
సామాన్ అంతా చదువుకున్నారా?
ఇక సర్దుకోవడం అంటే ఒక బట్టలు తీసినాం సార్ అంతే. ఇక బట్టలును బెడ్, ఇక డబ్బాలు అవి ఇవన్నీ అయితే పోయినాయి. ఇక వంట చేసుకునేటివి అన్నీ పోయినాయి, గిన్నెలు అవి ఇవి కింద ఉన్నాయి అన్నీ పోయినాయి.
అన్నీ పోయినాయి.
ఇటు
ప్రస్తుతం అయితే ఈ ఇంట్లోకి రావాలంటే కూడా
బియ్యం అట్లాంటివి అయితే ఏం లేవు సార్, మొత్తం పోయినాయి.
బ్యాగ్ అసలు బ్యాగే మొత్తం తగ్గింది ఆడ కింద.
బ్యాగే పోయింది, రెండు బ్యాగులు ఉంటాయి అవి అన్నీ. పిల్లలవి కొన్ని బుక్స్ కూడా పోయినాయి. ఆడ దానికి అగో అక్కడ వరకు బీరువా మొత్తం కింద బ్లాక్ అయిపోయినాయి.
ప్రస్తుతం మనం అంటే ఉదయం ఇప్పుడు ఉన్నటువంటి చూస్తేనేమో దాదాపు మోకాళ్ళు లోతున్నాయి. ఇక్కడ మనం ఇక్కడ ఈ గుర్తు చూడొచ్చు, వాటర్ ఫ్లో ఎక్కడ వరకు వచ్చిందో చూడడానికి. ఈ ఇది మొత్తం మునిగింది, ఇంత హైట్లో వాటర్ వచ్చింది. దీంతో బియ్యం సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా మునిగిపోయాయి. ప్రస్తుతం ఒక అరగంటలో ఇంత ఫ్లో తగ్గింది. అంటే ఇంకో రెండు మూడు గంటల్లో ఈ ఫ్లో మొత్తం కూడా తగ్గే అవకాశం. తగ్గితే మొత్తం ఇల్లంతా కూడా కింద బురద కూడా ఉంది. ఇంట్లో వస్తువులు కావచ్చు, పిల్లలకు సంబంధించినటువంటి బుక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మునిగిపోయాయి. ఈ వెనక చూస్తే వెనక ఉన్నటువంటి ఇళ్ళల్లో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. బైక్ పూర్తిగా నీళ్ళలోనే ఉండిపోయింది. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బయటకు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తలేదు. చాలా ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పూర్తిగా కూడా వాటర్ ఫ్లోలోనే ఉండిపోయాయి. ఏ ఇంట్లోకి వెళ్ళినా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇళ్ళల్లో ఇళ్ళన్నీ కూడా సముద్రాన్ని తలపించే విధంగా, చెరువులను తలపించే విధంగా మారిపోయాయి. ఇంట్లో వస్తువులను జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఇంకొక ఇంట్లో వెళ్తే కూడా ఇక్కడ కూడా ఇదే పరిస్థితి. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా తడిచిపోయినటువంటి వాటిని కూడా క్లియర్ చేసుకునే ప్రయత్నం. ఏందమ్మా మీ ఇంట్లో ఇంత నీళ్ళు ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి ఇట్లా?
రెండున్నర నుంచి బాగా భారీ వర్షం వలన బాగా నీళ్ళు వచ్చేసినాయి సార్.
ఈ వర్షంతో ఏమన్నా ఇబ్బంది అయిందా? ఎట్లా ఉంది అసలు ఆ టైంలో వర్షం పడ్డప్పుడు మీరు?
అసలు నీళ్ళు రావనుకున్నాం కానీ ఫుల్ వర్షం వర్షం బాగా పడ్డది. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లల్ని బయటకు ఎత్తుకొని వెళ్ళిపోయాను బయటికి.
ఏమన్నా వస్తువులు పాడైనా?
ఇక వస్తువులు అంటే ఫ్రిడ్జ్ గిట్లా అన్నీ తొందర పైన పెట్టేసినాం, అంతా తడిసినాయి. ఇక చాలా అన్నీ తడిచేసినాయి. గ్యాస్ మొదలు ఇట్లా అన్నీ కింద పడిపోతే పైన పెట్టేసినాం, అన్నీ సర్దుకున్నాం.
ఎంత హైట్ వరకు వచ్చినాయి
ఇక్కడ వరకు వచ్చినాయి.
చూడొచ్చు. అంటే వర్షంతో అయితే ఇబ్బంది పడడం, ఇమీడియట్లీ ఫ్లో పెరుగుతుండడంతో మంచంను హైట్ లేపుకున్నారు, స్టూల్స్
కుర్చీలు, స్టూల్స్ అవన్నీ పెట్టేసినాం,
పైకి లేపేశారు.
పైకి లేపేసినాం. అన్నీ తడుస్తున్నాయి అని మంచం కూడా పైకి లేపేసినాం.
ఇది ఉన్న వస్తువులను కాపాడుకునే ప్రయత్నం చేశారు. ఆ మంచం హైట్ పెట్టడం, ఫ్రిడ్జ్ ఇట్లాంటివన్నీ అన్నింటి కూడా మంచం పైన హైట్ ఉన్నటువంటి ప్లేస్కు తీసుకొచ్చుకున్నారు. వాటిని కాపాడుకునే ప్రయత్నం చేశారు. మిషన్స్ కావచ్చు, ఇంట్లో ముందు ఉన్నటువంటి ఫ్రిడ్జ్, ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు కావచ్చు, తర్వాత వాషింగ్ మిషన్స్, ఇట్లా అనేక రకాల రెగ్యులర్గా వాడుకునే వస్తువులు అయితే పూర్తిగా తడిచిపోయాయి. సేమ్ టైంలో కొన్ని చోట్ల పిల్లలకు సంబంధించినటువంటి స్కూల్ బ్యాగ్స్ కావచ్చు, వాళ్ళ పుస్తకాలు, బుక్స్. మొన్ననే ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయింది, పిల్లలు నెల రోజులుగా స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లల బుక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పాడాయి. తర్వాత వెహికల్స్ అయితే పూర్తిగా నీళ్ళలోనే ఉండిపోయాయి. ఇవన్నీ కూడా మళ్ళీ మెకానిక్ల దగ్గరికి వెళ్ళాల్సిందే, ఎందుకంటే మొత్తం నీళ్ళలోనే నానిపోయాయి. చాలా కాలనీలలో ఇదే పరిస్థితి. కొన్ని కాలనీలు లోపలికైతే వెళ్ళే పరిస్థితి కూడా కనిపించట్లేదు. స్కూల్కు రెగ్యులర్గా తీసుకెళ్లాల్సినటువంటి సైకిల్ కావచ్చు, ఇవన్నీ కూడా చూడొచ్చు ఏ విధంగా నీళ్ళలోనే ఉండిపోయాయి. ఎట్లా ఉందమ్మా రాత్రి ఎన్ని గంటలకు వర్షం పడ్డది? ఈ ముంపు గురైనాయా మీ ఇల్లు కూడా?
మావి కూడా పోయినాయి సార్. మావి కూడా మొత్తం తడిచినాయి. బట్టలు, బియ్యం, కంచెలు మొత్తం నానినాయి మాకు కూడా. మాకు తినటానికి కూడా ఇప్పుడు తిండి కూడా లేదు సార్ మాకైతే. గ్యాస్ కంచెలు మొత్తం నానినాయి ఇళ్ళల్లో.
అసలు మీరు రాత్రి అనుకున్నారా ఇంత వర్షం ఇది?
ఇంత వర్షం వస్తుందని మాకు తెలియదు సార్, అసలు తెలియదు మాకు. ఇంత వర్షం వస్తుందని తెలియదు. ఈ మధ్యరాత్రి దొంగ లెక్క వచ్చింది, మాకు వాన పడ్డది. మా ఇంట్లో వస్తువులు కూడా ఏం లేకుండా అయిపోయినాయి.
అసలు మానే
ఇళ్ళలో మొత్తం నీళ్ళే ఉన్నాయి మాకు. ఇంత వంటి ఇంత వంటి ఉన్నాయి, ఇట్లనే ఉన్నాయి మాకు కూడా.
ఎన్ని గంటలకు లేచారు వర్షానికి? అప్పుడు చూసరికి ఎట్లా పడ్డది వర్షం అసలు?
ఫుల్ వర్షం పడ్డది సార్. ఇక ఆ టైం అనేది మేము చూసుకోలే. ఇక మా వరద వచ్చిందే చూసుకున్నాం కానీ మేము టైం కూడా చూసుకోలే. మొత్తం బట్టలు బియ్యము అన్నీ తడిచిపోయినాం. గ్యాస్ కానించి మునిగిపోయినాయి. అసలు తిండి లేదు మాకు, తికాన లేదు. ఇక గివే నీళ్ళల్లో ఉన్నాం ఇప్పుడు. మాకు వచ్చిన వాళ్ళు లేరు, అడిగిన వాళ్ళు లేరు, ఇక్కడ చెప్పిన వాళ్ళు లేరు.
ఈ కిందకి ఇంకా నీళ్ళు పోతున్నాయి, కింద ఉన్న ఇళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అసలు?
ఇక వాళ్ళది కూడా ఇదే పరిస్థితి. వాళ్ళది కూడా మా లెక్కనే ఘోరం సార్ పరిస్థితి. ఎవ్వరు ఇట్లా వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు. అయ్యో మాకు సాయం చెప్ప పోయినసారి కూడా ఇదే ఇదే వరదలు సార్ వచ్చాను కానీ మాకు ఎవరు సాయం చేసిన వాళ్ళే లేరు.
ఎన్ని గంటలకు వచ్చిందమ్మా వర్షం ఇదంతా కూడా?
మధ్యరాత్రి మూడు గంటల నుంచి స్టార్ట్ అయింది సార్. అంటే మాకు రేకులు కాబట్టి సౌండ్కు మేము లేచి కూర్చున్నాం. పిల్లలు మేము అందరం మంచాలనే ఉన్నాం. మంచాలనే పొద్దున్న తెల్లారిసరికి ఉన్నాం. కాళ్ళ మొత్తం మోకాళ్ళ కాడికి వచ్చినాయి నీళ్ళు. బియ్యం, గ్యాసు, బట్టలు, చెద్దర్లు అన్నీ తడిసినాయి. పొద్దున్న నుంచి ఇప్పుడు మేము ఇంకా తిండి కూడా తినలే, చాయ్ కూడా లేదు. ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాం పొద్దున్న నుంచి.
ఇప్పుడు మీ ఇంట్లోకి వెళ్ళేటట్టు ఉందా? అట్లే వాటర్ ఉందా?
కొంచెం తగ్గినాయి, ఇప్పటి వరకు తగ్గినాయి. ఇగో ఇప్పుడే మేము లోపల పోయి అంతా ఊడ్చినాం. ఇప్పుడు ఇంకా ఇట్లనే రోడ్డు మీద ఉన్నాం అంత ఎండాలని. ఇప్పుడైతే వండుకోవడానికి అయితే ఘోరంగా ఉన్నాయి సార్. బియ్యం అన్నీ తడిచినాయి, గ్యాసు అంతా తడిచినాయి.
చాలా లోతట్టు ప్రాంతాలు జలమయమైన నేపథ్యంలో ఇటు జీడబ్ల్యూఎంసీ కార్యాలయంలో, అదేవిధంగా రెండు కలెక్టరేట్లలో కూడా టోల్ ఫ్రీ సెంటర్లు ఏర్పాటు చేశారు, కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం అయితే ముంపుకు గురైనటువంటి ఇళ్లలోంచి బయటికి రావాలి అంటే పిల్లలైతే బయటకు వచ్చే పరిస్థితి లేదు, పెద్దవాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎవరైనా సరే రావాలి అంటే దాదాపుగా మోకాళ్ళ లోతు నీళ్లు పైగా ఇంటి ముందు నిలిచిపోయాయి. ఉదయం చాలామంది ఇళ్లలోంచి బయటికి వచ్చి డోర్స్ తీసుకునేసరికి తమ ఇళ్ళన్నీ కూడా జలమయమైనట్టుగా కనిపించింది. అయితే మరో నాలుగు రోజుల పాటు కూడా ఇదే విధమైనటువంటి వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆందోళనకు గురవుతున్నారని చెప్పచ్చు. అదేవిధంగా ముప్పై రెండో డివిజన్ రామ్ లక్ష్మణ్ గార్డెన్ దగ్గర ప్రహరీ కూడా పడిపోయింది. దీంతో విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరిగాయి. అమ్మ, ఎప్పుడు పడ్డది వర్షం?
మూడు గంటల నుంచి పడ్డది. మూడు గంటల నుంచి తెల్లారి ఆరు గంటల దాకా. మేము ఇక ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఇక పరిస్థితి లేకుండా బయటికి వెళ్ళకుండా ఉన్నది.
ఎప్పుడు మీరు డోర్ తీసుకుని బయటకు వచ్చేసరికి రోడ్ అంతా ఎట్లుంది మీ ఇంటి ముందు?
ఓ ఇట్లా మా గోడల దాకా తట్టినాయి, నీళ్ళు తట్టినాయి సారు.
బాగా పడ్డది వర్షం.
బాగా పడ్డది.
ఎట్లుందమ్మా వర్షం? రాత్రి నుంచి పడ్డ వర్షంకు మీ ఇంట్లో నుంచి బయటకు వచ్చేటట్టు ఉందా?
మూడు గంటల నుంచి పడ్డది. మేము లేచే వరకు వాటర్ బాగున్నాయి, బయటకు రా పరిస్థితి లేదు. లేచి పాలు తెచ్చుకుందామన్నా బయటకు పోదామన్నా ఇబ్బందే ఉన్నది, బయటకు వెళ్ళకుండా. మాకు ఏది ప్రతి సంవత్సరం ఇదే ఇబ్బంది, ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చూస్తలేరు.
మీరు ఎర్లీ మార్నింగ్ అంటే రాత్రి ఎట్లుండే వాతావరణం, పొద్దున ఉదయం ఇంట్లోంచి బయటకు వచ్చేసరికి ఎలా ఉంది?
రాత్రి పండుకుంటా పొద్దున లేచే వరకు ఇగో ఇది పరిస్థితి, బయటికి రాకుండా.
నైట్ పడ్డది మూడు గంటల నుంచి, ఇక బయటికి వెళ్ళకుండా ఉన్నది. లేచే వరకు డోరు తీసే వరకు ఇక పెద్ద చెరువు అయిపోయింది. ఎట్లా వెళ్ళాలి బయటికి? ఇక ఏ పరిస్థితి లేదు బయటకు.
ఎట్లుందమ్మా మీ కాలనీ అసలు వర్షంకి?
వర్షం వస్తుంది అనుకోలేదు మేము. రాత్రి రెండున్నర కాంచి కొంచెం ఉరిమింది, ఉరిమి మూడు గంటల కాంచి చాలా అయింది. చాలా ఇక ఇదే వర్షం బాగా నీళ్ళు పోతున్నాయి. అది ప్రాబ్లం, మాకు నీళ్లు రాకుండా చేయాలి.
వర్షాకాలం వచ్చిందంటే ఎట్లుంటది మీ కాలనీ అంతా?
వర్షాకాలం వస్తే నాలుగైదు రోజులు ఇంట్లోనే ఉండాలి. మాకు అన్నం కూడా వండుకునేందుకు కూరగాయలకు ఇబ్బంది, పాల ప్యాకెట్లకు ఇబ్బంది, చిన్నపిల్లలు ఉంటే అన్నిటికీ పోవటానికి ఇబ్బంది ఉన్నది అయ్యా మాకు. మస్తు ఇబ్బంది ఉంటుంది. ఎప్పుడు ఏ చేనానా ఇంట్లోకి వస్తాను, ఇంట్లోకే మాకు నడవల మందం వస్తాయి ఎప్పుడైనా. ఎటన్నా పోవాల్సిందే కానీ ఏం లేదు. ఇంకా కొంచెం అయితే ఇంకా పీట అయితే ఇంట్లోకి వస్తాయి. అది నీళ్ళది.
ఇప్పుడు కంటిన్యూ కనుక ఇట్లే వర్షం పడితే మీ కాలనీ ఎట్లా ఉంటుంది అసలు?
మొత్తం మునిగిపోతుంది సార్. ఈ కాంపౌండ్ వాళ్ళ అనేది పోయిన సంవత్సరం ఈ కాంపౌండ్ వాళ్ళ మీకు వెళ్ళిపోయిన నీళ్ళు ప్రతి సంవత్సరం ఇదే. మాది N T R colony, Sainagar colony, Santosh Mata colony, Brindavan colony. ప్రతి సంవత్సరం ఇది. ఎంతమంది రాజకీయ నాయకులు చెప్పినా ఇదే పరిస్థితి అవుతుంది. ఎవ్వరు దీన్ని పట్టించుకుంటలేరు, చేస్తలేరు.
మీ కాలనీకి ఏంటి అసలు శాశ్వత పరిష్కారం? ఈ ముంపు గురి కాకుండా ఎలా?
రైల్వే గేట్ కాంచెలి బొందివాగు అనేది ఒక వంద ఫీట్ల మోరీ శాంక్షన్ అయి ఉన్నది. అది అదొకటి క్లియర్ చేస్తే మాకు ప్రాబ్లమే ఉండదు. ప్రతి ఒక్క రాయి మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో నూట యాభై ఆరు కోట్లు శాంక్షన్ అయినాయి. గవర్నమెంట్ డిజాల్వ్ అయిపోయింది. మళ్ళీ సురేఖ మేడం వాళ్ళు వచ్చేసిండ్రు. మేడం దగ్గర వర్షం వర్షాలు వచ్చినప్పుడు పోయిన సంవత్సరం కూడా సురేఖ మేడం దగ్గర పోయినాం. ఈ ఒక్క సంవత్సరం మీరు వర్షాల్లో ఇబ్బంది పడతారు, వచ్చే సంవత్సరం పరిస్థితి రాకుండా చేస్తాం మేమని మేడం కూడా హామీ ఇచ్చింది మాకు.
ఎట్లా ఉంది ఇక్కడ వర్షాకాలం వచ్చిందంటే మీ కాలనీ అంతా కూడా ఎన్ని కాలనీలు ముప్పు గురవుతాయి ఇక్కడ?
ఇప్పుడు ఇక్కడ సంతోషిమాత కాలనీ వన్ టూ అవుతుంది, తర్వాత సాయినగర్ కాలనీ అవుతుంది, బృందావన్ కాలనీ అవుతుంది, అటు శాయంపేట నుంచి వెళ్ళి కూడా వస్తుంది వరద. తర్వాత దీనికి ఇంకో ముఖ్యమైన కారణం ఏంటంటే జెమినీ బైపాస్ రోడ్ ఒకటి ఉన్నదండి, దాని పక్కనే ఒకటి పెద్దది కాలువ ఉన్నది. ఆ కాలువకు ఏమైందంటే రెండు గండ్లు కొట్టిండ్రు. ఆ నీళ్లు ఇటు ఎక్కువ వస్తాయండి. వర్షం నీళ్ళ కంటే కూడా ఆ గండి నీళ్ళే వస్తాయి.
పోయిన సంవత్సరం ఒక నాలుగు రోజులు స్ట్రక్ అయ్యాను. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఇంతకంటే బాగా రెయిన్ ఉండేప్పుడు కంటిన్యూగా వర్షం పడ్డది. ఆ వర్షం పడ్డప్పుడు ఏంటంటే ఇక ఇల్లు ఖాళీ చేసి వాళ్ళు ఖాళీ చేసి అప్స్టేర్ ఉన్న వాళ్ళు అప్స్టేర్ పైన ఇంటి పక్కల వాళ్ళు సింగిల్ ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళు వాళ్ళంతా పోయి ఇట్లా డబ్బులు అంత వస్తుంటే అక్కడ పోయి ఉండి త్రీ ఫోర్ డేస్ వాళ్ళు వండి పెడితే తిన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకొకటి వాటర్ రావడం వలన కూడా ఆర్థికంగా కూడా చాలా నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. ఏది ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి టీవీ కానీ సామాన్లు, బియ్యం ఇవన్నీ చాలా వరకు దాదాపుగా కొంతమంది లక్షల వరకు నష్టపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇది ఇటు ఇప్పుడు నీళ్ళల్లో వచ్చిందంటే నీళ్ళలో ఉండ వర్షం పడిందంటే నీళ్ళలో ఉండాల్సిందే. అంటే మీ దగ్గరికి
కరెంట్ ఉండదు, నీళ్ళు వర్షం పడ్డదంటే కొంచెం వాటర్ వచ్చిందంటే కరెంట్ పోతుంది. గత ఐదారు సంవత్సరాల నుంచి మాకు ఇది ఎప్పుడుకున్నది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంట్లో ఇక్కడ దాకుండే చెస్ట్ దాకా ఈ గోడలన్నీ మునిగిపోయినాయి.
భారీ వర్షాలతోటి వరంగల్లో social welfare degree women's residential college కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుంది. ఇక్కడికి విద్యార్థులంతా కూడా రాత్రి నుంచి కూడా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. ఇది సోషల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి residential degree college for womens సంబంధించినటువంటిది. ఇది వరంగల్ వెస్ట్ ఈస్ట్లో ఉన్నటువంటి కాలేజీ. ఈ భారీ వర్షంతో ఒక్కసారిగా ఈ బిల్డింగ్ మొత్తం కూడా చుట్టూ జల దిగ్బంధంలో చిక్కుంది. మార్నింగ్ అయితే మొత్తం అసలు లోపలికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. దీంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళంతా కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందం ఇక్కడికి చేరుకుంది. వాళ్ళందరినీ కూడా బయటికి పంపించారు. రాత్రి నుంచి కూడా రాత్రి నుంచి ఇక్కడ వర్షం పడుతూనే ఉంది. అయితే ఎర్లీ మార్నింగ్ పడ్డ వర్షానికి అయితే మాత్రం ఒక్కసారిగా రికార్డు స్థాయిలో వర్షం పడడం, మొత్తం కాలేజీ చుట్టూ వరద నీరు చేరుకుంది. దీంతో భయాందోళనకు గురయ్యారు విద్యార్థులు. ఎమ్మడే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ని కావచ్చు వాళ్ళందరినీ కూడా బయటికి సురక్షితంగా తీసుకుపోయేందుకు కూడా అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో కలెక్టర్తో పాటు కమిషనరు, ఇతర అధికారులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. విద్యార్థులతో మాట్లాడారు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తోటి మాట్లాడారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే పేరెంట్స్కు సమాచారం ఇచ్చి వాళ్ళందరినీ కూడా బయటికి పంపించారు. ప్రస్తుతం అయితే కాలేజీకి సంబంధించినటువంటి ఆవరణ కావచ్చు, బిల్డింగ్ లోపలికి వెళ్ళే దారి కావచ్చు, మొత్తం కూడా మనం చూడొచ్చు. ఇప్పుడే మోకాళ్ళ లోతు నీళ్లు ఉన్నాయి. ఉదయం అయితే దాదాపు నడుము లోతు వరకు కూడా నీళ్ళు వచ్చాయి. లోపలికి వెళ్ళాలన్నా బయటికి రావాలన్నా కూడా ఇబ్బందిగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. దీంతో విద్యార్థులు భయపడుతున్నటువంటి సమయంలో ఇక్కడికి డిఆర్ఎఫ్కి సంబంధించినటువంటి బృందం, జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి డిఆర్ఎఫ్ బృందం ఇక్కడికి చేరుకుంది. ఆ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షితంగా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం చూస్తే గ్రౌ సెల్లార్ అయితే పూర్తిగా నీళ్ళతోటే ఉంది. మనం ఒక్కసారి కనుక సెల్లార్ కావచ్చు ఇదంతా కూడా చూస్తే ఎట్లా ఉంది? మీ పాపను ఎటు తీసుకుపోతున్నారు?
ఇంటికి తీసుకుపోతాను సార్.
ఎందుకు?
బాగా వర్షం పడి వర్షం లోపలికి నీళ్ళు బాగా వచ్చినాయని మేడం ఫోన్ చేసింది. చేయడంతోనే వెంబడే వచ్చి తీసుకుపోతాను మేడం. సెల్లార్లో మొత్తం ఫుల్ వాటర్ బాగున్నాయి వాటర్. ఇక పిల్లలు కూడా వాళ్ళు కూడా ఏం చేస్తారు సార్, వర్షం కదా.
మీరు వచ్చి చూసరికి ఎట్లుంది అసలు? లోపల బయట అట్టుందా?
లేదు సార్, లేదు, ఘోరంగానే ఉన్నది. ఓ ఇప్పుడు అట్నే మేము వస్తుంటే కూడా బాగా తంటలు పడుకుని వచ్చినాం. వంప ప్రాంతాలు మస్తు వాటర్, ఇంతమంది మా నడుములో నీళ్ళు వస్తాయి. అక్కడ అక్కడక్కడ ఉండి మన సిబ్బంది అంతా ఇట్లా పోయిన అట్లా పోయినా చెప్తాను.
ఎన్ని గంటలకు చేశారు మీకు ఫోన్ చేయగానే? మీకు ఎట్లా ఉంది?
మాకు తొమ్మిదిన్నర పది గంటలకు చేసింది మేడం. చేసింది సార్, చేస్తుంటే వెంబడే బయలుదేరింది.
ప్రస్తుతం అయితే పేరెంట్స్కు సమాచారం ఇచ్చారు. పేరెంట్స్ కూడా తమ పిల్లల్ని తీసుకువెళ్తున్నారు. ప్రస్తుతం అయితే మనం ఒక్కసారిగా గ్రౌండ్ ఫ్లోర్కు సంబంధించి కనుక చూస్తే మొత్తం ఈ ఫ్లోర్ మొత్తం కూడా మునిగిపోయింది, కింద మొత్తం కూడా వాటర్ తోటి నిండిపోయింది. దీంతో అసలు లోపల ఉన్నటువంటి వస్తువులు కావచ్చు అవంతా కూడా బయటికి వచ్చేసి వాటర్ మొత్తం నిండిపోయింది. చూడొచ్చు మనం ఏ స్థాయిలో ఇక వాటర్ ఉందో, ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా కానీ పెద్ద ప్రమాదం జరిగే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. దీంతో సిబ్బందికి సంబంధించిన వాళ్ళు కూడా ముందు జాగ్రత్తగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ని అందరినీ కూడా సురక్షితంగా బయటికి పంపి పంపించారు. చాలామంది ఇప్పటికే విద్యార్థులంతా కూడా వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ కూడా సిబ్బంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బయటికి తీసుకువెళ్ళారు. ప్రస్తుతం అయితే చూడొచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో ఇప్పటికీ వాటర్ తోటే నిండిపోయింది, ఎక్కడొక్కడ నీళ్ళతో నీళ్ళతోటి స్ట్రక్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. డిఆర్ఎఫ్ బృందం ఎంతమంది వచ్చారు, ఎంతమందిని బయటికి పంపించారు?
ఇప్పుడు దాదాపుగా ఒక వంద మంది దాకా పంపించినాము, సేవ్ చేసిన పిల్లలని. నైట్ ఒకటిన్నర నుండి వర్షం అనేది స్టార్ట్ కావడంతో ఇప్పుడు ఇక్కడ మన సంతోష్ మాత, గిర్మాజీపేట, ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ కాలేజీ ఒకటి, తర్వాత తిరుమల తిరుమల బారు దగ్గర అక్కడ కాజీపేట డీజిల్ కాలనీ, ఇవన్నీ దిక్కులా విజిటింగ్ చేసుకుంటూ ఇక్కడ దాదాపుగా ఒక వంద మందిని దాకా సేవ్ చేయడం అనేది జరిగింది.
ఇంతమంది స్టూడెంట్స్ని ఎట్లా తీసుకెళ్లారు? ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ వాటర్ ఎంత లెవెల్లో ఉన్నాయి అసలు? ఇక్కడ
వాటరు దాదాపు ఒక టెన్ ఫీట్స్ దాకా అండర్ గ్రౌండ్లో నిండడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇది ఈ విధంగానే కొనసాగుతుంది. ఇది ప్రైవేట్ హాస్టల్, దాన్ని కూడా ఎవరు ఇక్కడ పట్టించుకోవడం కూడా లేదు. ఇక మాకు ప్రతి సంవత్సరం కూడా మాకు కూడా పిల్లలను తీసుకురావడం చేయడం అంటే పోయిన గత సంవత్సరం కూడా బస్సు కూడా ఇక్కడ దిగబడడం కూడా జరిగింది. దాన్ని కూడా జేసీబీ ద్వారా తొలగించడం, బయటికి పిల్లలను కూడా సేవ్ చేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పిల్లలను దాదాపు ఒక వంద మందిని కూడా మేము బయటికి మేము లైఫ్ జాకెట్లు వేసుకొని వాళ్ళకి బయటికి తీసుకు రోడ్డుకి సేవ్ చేయడం జరిగింది.
వరంగల్ నగరంలోనంటే అనేక కాలనీలు ఇప్పుడు చెరువులను తలపిస్తున్నాయి. సేమ్ టైంలో ప్రధాన రహదారులు కూడా అదే విధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేవలం మూడు గంటల పాటు మాత్రమే భారీ వర్షం నమోదైంది. రికార్డు స్థాయిలో ఈ వర్షపాతం అయితే నమోదైందని చెప్పొచ్చు. ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు ఈ వర్షం స్టార్ట్ అయింది. ఆరు గంటల వరకు కూడా కంటిన్యూ వర్షం, ఎడతెరిపి లేకుండా భారీ వర్షం పడింది. దీంతో అనేక కాలనీలన్నీ కూడా జలమయమయ్యాయి. రోడ్లపైకి భారీగా వరద చేరింది. ప్రస్తుతం ఇదంతా కూడా మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్నాం. ఇది నాగేంద్ర నగర్ కాలనీ. అదేవిధంగా అటువైపు పెడితేనేమో ఫోర్ట్ వరంగల్ ఉంటుంది. ఆ వెనుక వైపు రంగశాయిపేటకు సంబంధించినటువంటి రోడ్డు ఉంటుంది. సేమ్ టైంలో ఈ ప్రాంతం అంతా కూడా ఇటు ఖమ్మం హైవేగా చెప్పుకోవచ్చు. ఖమ్మం హైవే ఇటు ఖమ్మం నుంచి విజయవాడ నుంచి కావచ్చు, ఖమ్మం అదేవిధంగా దంతాలపల్లి, తొర్రూరు, వర్ధన్నపేట, ఇల్లందు ఈ ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఈ రోడ్డు నుంచి వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఉదయం అయితే దాదాపుగా నడుములోతు వరకు నీళ్లు ఉన్నాయి. అయితే ఈ వెనుక వైపు ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా ముంపుకు గురవుతున్న నేపథ్యంలో ఇక్కడ రోడ్డు డివైడర్కి సంబంధించినటువంటి బ్రేక్ చేసి కింద ఉన్నటువంటి వాటర్నంతా కూడా కిందకు వదిలిపెడుతున్నారు. దీంతో ఈ కింద వైపు అంటే నాగేంద్ర నగర్ కాలనీ వైపు భారీగా వరద ముంపు వెళ్తున్నది. అటువైపు వస్తున్నటువంటి చెరువులు చాలా చోట్ల పొంగి పొర్లుతున్నాయి, నగరానికి సమీపంలో ఉన్నాయి. అవన్నీ ఫ్లో ఎక్కువగా వస్తుండడంతో ఆ వాటర్ అంతా కూడా కిందకు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికోసమే ఇక్కడ ఉన్నటువంటి డివైడర్ని కూడా బ్రేక్ చేశారు. బ్రేక్ చేసి కిందకు వాటర్ని వదిలిపెడుతున్నారు. దీంతో ఇటు నాగేంద్ర నగర్ సంబంధించినటువంటి కాలనీ అంతా కూడా పూర్తిగా మునిగిపోయింది. ఈ కాలనీ లోపలికి వెళ్ళడానికి కూడా ఇప్పుడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ లోపల ఉన్న వాళ్ళంతా కూడా ఇళ్లలోనే స్ట్రక్ అయ్యారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి పైకి వెళ్తున్నారు, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి అంటే మొత్తం పూర్తిగా మునిగిపోయాయి. సేమ్ టైంలో ఇదంతా కూడా బిజినెస్ ఏరియా ఉంటుంది. ఇక్కడ ఆటో కన్సల్టెన్సీ షాప్స్తో పాటు ఎక్కువగా ఫర్నిచర్కు సంబంధించినటువంటి షాప్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంతా కూడా హ్యాండిక్రాఫ్ట్కి సంబంధించినటువంటి షాప్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవంతా కూడా ప్రస్తుతం ఫర్నిచర్ షాప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వుడ్కు సంబంధించి మొత్తం నీళ్ళల్లో నానిపోయింది. దీంతో భారీ నష్టమే వాళ్ళకు వాటిల్లే అవకాశం కనిపిస్తుంది. అయితే వాటర్ ఫ్లో అయితే తగ్గితే మాత్రమే లోపల ఉన్న వాళ్ళంతా కూడా బయటికి రావడం, బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. సేమ్ టైంలో షాప్స్ కానీ మిగతా కానీ ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అవేవి కూడా ఓపెన్ చేసుకునే పరిస్థితి లేదు. ఎంత మేరకు నష్టం జరిగింది అనేది మాత్రం ఈ వరద తగ్గితే మాత్రమే తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ హైవేకి సంబంధించి చూస్తే భారీగా వరదతోటి మొత్తం ముంపు గురైంది. కేవలం భారీ వెహికల్స్ మాత్రమే వన్ సైడ్ అలౌ చేస్తున్నారు. బస్సులు కావచ్చు, పెద్ద వెహికల్స్, మిగతా ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, ఇవంతా కూడా వన్ సైడ్ చేశారు. దీంతో మొత్తం వాటర్ ఫ్లో తోటి రోడ్ అంతా కూడా నిండిపోయి చెరువును తలపించే విధంగా ఉంది. నాలాలు దెబ్బతినడం, తర్వాత చాలా వరకు ఆక్రమణలకు గురి కావడం, గత నాలుగైదు సంవత్సరాలుగా వరంగల్కి సంబంధించినటువంటి వరంగల్ నగరంలో అభివృద్ధి పనులకు సంబంధించి కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థను నిర్లక్ష్యం చేయడం, దాని ఫలితంగానే వరంగల్ నగరం ముంపుకు గురి కావడానికి కారణమైందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే వరంగల్కి సంబంధించినటువంటి నగరంలో అనేక కాలనీలు, ఇక్కడ చూస్తే వివేకానందర్ కావచ్చు, గణేష్ నగర్ కావచ్చు, ఇలా అనేక. ఎట్లా ఉంది అసలు ఈ ముంపుకు గురి కావడానికి కారణం ఏంటి?
సార్ అక్కడ నాలాలు ఉంటాయి సార్, దీనిపైన చెరువు ఉంటుంది, ఆ చెరువు కాడ నాలాలు ఉంటుంది. అక్కడ నుంచి శివనారికి వెళ్ళేది, అది ఇంకా పూర్తి కంప్లీట్ కాలేదు. అది మధ్యలో పెండింగ్ ఉండడం వల్ల గత నాలుగు సంవత్సరాల నుంచి అది అట్నే పెండింగ్ ఉన్నది. అది కొంచెం తొందరగా కంప్లీట్ అయితే ఈ పాటికి ఇంత ఇబ్బంది కాకపోవు. ఈ వర్షాకాలం రాకముందుకు అది కంప్లీట్ చేసి ఉంటే బాగుండేదని మేము అనుకుంటున్నాం. ఇప్పటి వరకు ఇక్కడ ఫర్నిచర్ షాపులు, ఈ ఆటోమొబైల్ షాపులు, సిఎన్సి కార్వింగ్ షాపులు మ్యాక్సిమం దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై షాపులు మునిగిపోయినాయి. ప్లస్ ఇండ్లు అయితే కొన్ని వందల కణంగా మునిగిపోయి ఉన్నాయి. ఇండ్లకి వెళ్ళి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు వాళ్ళకు కనీసం టిఫిన్ చేయడానికి, తిండి వండుకోవడానికి కూడా, గ్యాస్ పెట్టుకోవడానికి కూడా లేదు. కంప్లీట్గా బెడ్ పై లెవెల్ వరకు వాటరే ఉన్నాయి.
మార్నింగ్ అవర్స్లో ఎట్లుంది ఇక్కడ ఇక్కడ ఫ్లో?
మార్నింగ్ అవర్స్ అంటే మ్యాక్సిమం నడుము కంటే పైకి ఉన్నాయి వాటరు. వెహికల్ ఒక్కటి కూడా అలౌట్ చేయలేదు. చాలాసేపు ట్రాఫిక్ జామ్ అయింది ఒక త్రీ కిలోమీటర్స్ వరకు. కొంచెం ఫ్లోయింగ్ తగ్గినాక మళ్ళీ పంపించడం స్టార్ట్ చేసినాం. మా వాళ్ళు ఇక్కడ జూపిటర్ వాళ్ళు కొందరు వర్కర్లు ఉండే వాళ్ళు కూడా పాపం చాలామంది హెల్ప్ చేసిళ్ళు. మేము బండ్లు ఇంట్లో లోపల రెండు మూడు బండ్లు కూడా కొట్టుకుపోయినాయి. కొట్టుకోపోతే మళ్ళీ గుంజుకొచ్చేసి మళ్ళీ వాళ్ళకు పంపించేసి పంపించేసినాం.
ప్రస్తుతం ఎట్లా ఉంది మీ రోడ్, ఎట్లా ఉంది? లోపల ఏ కాలనీలు ముంపుకు గురైనాయి?
ఇక్కడ నుంచి దాదాపు తీసుకుంటే చాలా వరకు కాలనీలన్నీ మొత్తం ముంపుకు గురైపోయినాయి. స్థానికంగా ఉన్న వ్యక్తులు, మేము ఇక్కడ పనిచేసే వర్కర్స్ కానీ మేము అందరం కలిసి కొద్దిగా హెల్ప్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని కొట్టుకుపోయిన అన్ని తీసుకొచ్చి మా షాపులలో రికవర్ చేసుకోవడం జరిగింది.
లోపలికి వాటర్ వెళ్ళిపోయినాయా ఇళ్ళలోకి?
ఇళ్ళలోకి ఇళ్ళలోకి నడుములోతు వాటర్ కూడా వచ్చినాయండి. స్థానికంగా ఇప్పటి వరకు ఎవరు వచ్చి స్పందించలేదు. కాకపోతే మేమే యూత్ అందరం కలిసి మేమే ఓ స్వచ్ఛందంగా వాళ్ళ వీళ్ళకు హెల్ప్ చేయడం లాంటివి చేసుకుంటున్నాం.
ఇప్పుడు కరెంటు అదంతా ఆపేశారా ఎట్లా?
కరెంట్ ఆపేశారండి, ఆపేశారండి.
ఇక్కడ ఎట్లా ఉంటుంది అండి మార్నింగ్ అవర్స్లో ఎంతసేపు పడ్డది వర్షం? ఆ టైంలో ఈ ప్లేస్ అంతా ఎట్లా ఉండే?
మార్నింగ్ అంటే నిన్న నైటు తెల్లారి గంటల మూడు గంటల నుండి స్టార్ట్ అయింది. ఇవాళ సాయంత్రం ఆరు గంటల వరకు మనకు వచ్చేసి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ దాకా ఫుల్ వాటర్ వచ్చేసినాయి. మా మిషన్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, ఫర్నిచర్ మొత్తం కొట్టేసుకోపోయింది. ఎందుకంటే దీంతో రెండోసారి వచ్చాడు.
పని మీరు అసలు రాత్రి ఎట్లా ఉంది? మీరు షాప్ బంద్ చేసుకుని వెళ్ళినప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు వచ్చేసరికి ఎలా ఉంది?
నైట్ అంటే మాకు ఐదు ఐదు గంటల వరకు మాకు వాటర్ అనేది మాకు తెలిసింది. అంటే మాకు షాప్ మునిగిపోతే అనే ఆలోచన మాకు వచ్చింది. నైట్ నుండి ఇక్కడనే ఉన్నాం మేము. మార్నింగ్ కూడా ఏం చేయలేకపోయినాం. ఫర్నిచర్ కూడా కొట్టుకోబెట్టారు. అక్కడ మనకు ఎనుకులాడుకుంటూ తీసుకొచ్చి బయట పెట్టేసుకునే అవకాశం మాకు వచ్చింది.
ఈ షాపుల్లోకి మిషనరీ ఇదంతా పాడైపోతుంది,
ఖరాబ్ అయిపోయింది, పాడైపోయింది, మొత్తం పాడైపోయినాయి. రెండు మిషన్లు ఖరాబ్ అయిపోయినాయి మాకు.
ఎన్ని షాప్స్ ఉంటాయి ఇక్కడ?
మనకు వచ్చేసి ఆరు షాపులు ఉంటాయి ఇక్కడ. ఆరు షాపులు ఇట్లా రెండు షాపులు ఖరాబ్ అయిపోయినాయి. సిఎన్సి డోర్ రీజన్ వర్క్ అని ఆ రెండు షాపులు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి.
ఎట్లా ఉందండి ట్రాఫిక్? ఎట్లా ఉంది ఇక్కడ వాటర్ ఫ్లో?
బాగానే ఉన్నా, చూస్తాను కదా.
మార్నింగ్ ఎట్లా ఉండే?
మార్నింగ్ ఇంకా ఎక్కువ ఉండే, కొంచెం తగ్గుతుంది.
ఎక్కడెక్కడ ట్రాఫిక్ డైవర్ట్ చేశారు?
ఈ మన ఉరుసుగుట్ట కాడ, ఈ నాయుడు పెట్రోల్ బంక్ కాడ, ఇక్కడ మన గవిచర్ల క్రాస్ కాడ డైవర్ట్ చేసి.
అక్కడ ఎట్లా ఉంది అసలు?
అక్కడ ఏం వాటర్ ప్రాబ్లం లేదు, కానీ ఈయన ఈ కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని డైవర్ట్ చేసి.
లోపల ఎన్ని కాలనీస్ ఎట్లా ఉంటాయి?
లోపల అన్ని పర్వాలేదు.
ప్రతి సంవత్సరం ఇదేనండి పరిస్థితి. ఎవరు ఎమ్మెల్యేలు వస్తున్నారు, కార్పొరేటర్లు వస్తున్నారు, ఏదో శాశ్వత పరిష్కారం చేస్తూ ఉంటారు, చెప్తారు, పోతారు. మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి ఇదే పరిస్థితి. మిల్లులన్నీ మోటార్లు కాలిపోతున్నాయి. మేము కార్పొరేటర్కి సామీలా పనిచేసుకున్న వాళ్ళం. మొత్తం మాకు పనులు పోతున్నాయి, కర్రలు పోతున్నాయి, మొత్తం మోటార్లన్నీ కాలిపోయి మాకు కొన్ని వేల ఆస్తి నష్టం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఎవరైనా వచ్చి చేస్తారా అనుకుంటే ఎవరు ఏ ప్రభుత్వం కూడా ఆదుకోవట్లేదు.
ఎన్ని గంటలకు వర్షం పడ్డదండి?
పొద్దున తెల్లారి గంటల మూడు గంటలకు స్టార్ట్ అయింది. అప్పటి నుంచి చాలా ఉధృత వర్షం స్టార్ట్ అయ్యి బాగా వేగంగా వచ్చిన నీళ్ళు ఆటో కొట్టుకోపోయే పరిస్థితి. అంటే ఆటో కూడా అక్కడి కొట్టుకొచ్చింది, అక్క అక్కడి కొట్టుకొచ్చి ఇక్కడ దట్ట ఆగిందండి. పొద్దుగాల మూడు గంటలకి ఎక్కువ అయింది వర్షము. నైట్ అంతా కొంచెం చిన్నగా వచ్చింది. తర్వాత ఒకేసారి వచ్చిన వరదకు అవన్నీ ఆ డివైడర్ దిగి ఇటు వచ్చేసి కంప్లీట్గా వచ్చేసి.
ఆ పైనుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటర్ మీకు? ఆ పైనుంచి
చెరువు చెరువు ఉన్నది అటు పక్క రంగషేపేట అదంతా లైన్ ఆ చెర్లకే వస్తుంది. అంత ముందుకు ఆ రోడ్డు అవతల సైడ్ ఎంబడి కొద్దిగా పోయేది, ఇటు సైడ్ మోర్లు ఎంబడి పోయేది. ఆ రోడ్డు అంతా చెరువు కబ్జాలకు గురి అయిందంతా. ఇప్పుడు చెరువు లేదు. దానివల్ల ఏమైతుందంటే మోర్లు సరైన మోర్లు లేకనే ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాంటి పరిస్థితే వస్తూ ఉంటుంది. కానీ ఈసారి బాగా ఎక్కువ వచ్చింది.
లోపల మొత్తం తడిచిపోయింది ఆ ఫర్నిచర్ అదంతా ఎట్లా ఉంది లోపల?
ఫర్నిచర్ మొత్తం ఘోరంగా ఉన్నది లోపల.
మొత్తం టేక్ ఫర్నిచరే. మళ్ళీ మళ్ళీ మా వ్యాపకర మిషన్ మహాలక్ష్మి సామిల్ ఇది. ప్రతి సంవత్సరం వారం రోజులు మిషన్ బంద్ ఉంటుంది. మనం అంతా లేబర్లో మేము దీని మీద ఆధారపడి బతికేది.
ఆటోలో వస్తువులు ఉన్నాయా?
ఆర్డర్ వస్తువులు ఉన్నాయి, టేక్ వస్తువులు ఉన్నాయి, డోర్లు డిజైన్లు మన అన్నీ ఉన్నాయి, మంచాలు అవి అన్నీ ఉన్నాయి. అన్నీ నీళ్ళలో మునిగిపోయి ఖరాబ్ అయిపోయినాయి.